తెలిసినటువంటి గురువు ద్వారా శ్రవణం చేయాలి. శ్రవణం చేయకుండా కాశీలో తిరిగితే ఏం పోయిందండి అంటే, కాశీలో ఉంటూ కాశీ మహాత్మ్య శ్రవణం చేయకపోతే ఆ రోజు వ్యర్థ దినం కింద లెక్కట. కనుక తప్పకుండా కాశీ మహాత్మ్యం వినాలి. ఎందుకంటే మనం మానవులం. మానవుడైన వాడికి ఇంద్రియ దృష్టి ఎక్కువ ఉంటుంది. అంటే చర్మచక్షువులకు ఏది కనబడుతుందో అదే. ఏదో శాస్త్రం కాశీ గొప్పదని చెప్పింది, గంగ గొప్పదని చెప్పింది అని ఆస్తికులమే ఇక్కడికి వచ్చాం. కానీ అది మనకు అనుభవానికి కనిపించట్లేదు, ఇంద్రియాలకు కనిపించదు. ఇంద్రియాలకి దివ్యం ఎప్పుడు కనబడదు. దివ్యం అంటేనే ఇంద్రియాలకి కనబడనిది అని అర్థం. ఇంద్రియాలకి కనబడినది కంటికి కనబడాలనడం మొదటి తప్పు అండి, పెద్ద పొరపాటు అక్కడే. దేవుడు కనబడితే నమ్ముతాం, మహిమ కనబడితే నమ్ముతాం అంటే కనబడితే అది పదార్థం అవుతుంది కానీ పరమార్థం కాదు. పదార్థం కంటికి కనబడుతుంది కానీ పరమార్థం కంటికి కనబడుతుందా? స్థూలం కంటికి కనబడుతుంది కానీ సూక్ష్మం కంటికి కనబడుతుంది. ఎంత సూక్ష్మంలోకి వెళ్తే మోక్షానికి దగ్గర అవుతాం. అందుకే సూక్ష్మంలో మోక్షం అన్నారు ఇక్కడ. సూక్ష్మం అంటే ఇంద్రియాలకి గోచరం కాని.